రాజబహదూర్ వెంకట్ రామిరెడ్డి హాస్టల్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం హైదరాబాద్ రెడ్డి హాస్టల్ అబిడ్స్ నందు జరిగింది. ఇట్టి సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, రాజా బహదూర్ వెంకట్ రామిరెడ్డి ముందు చూపుతో ఆనాడే మహిళా విద్యార్థుల కోసం వసతి గృహం ఏర్పాటు చేసి అన్ని రంగాలలో మహిళలు రాణించాలని వారి అభివృద్ధి కోసం కృషి చేశారని, 106 సంవత్సరాల క్రితం ఈ దేశాభివృద్ధిని కొత్త పుంతలు తొక్కించాలని ముందు చూపుతో ఆలోచన చేసి మెరికల లాంటి విద్యార్థులను తయారు చేసి దేశానికి అందించిన చరిత్ర రెడ్డి హాస్టల్కు ఉందని, దానికి ఆద్యుడు వెంకట్ రామిరెడ్డి అని కొనియాడారు. నేడు వస్తున్న నూతన సాంకేతిక సంస్థలతో పోటీపడి ఆధునిక పరిజ్ఞానంతో వ్యవసాయ విధానాన్ని అందించి రాబోవు తరాల కోసం ఈ సంస్థ తోడ్పడాలని కాంక్షించారు. రాజా బహదూర్ వెంకట్ రామిరెడ్డి ఒక సామాజిక వర్గాన్ని ప్రోత్సహించకుండా ప్రతిభ ఉన్న ఇతర సామాజిక విద్యార్థులను ప్రోత్సహించి వారి అభ్యున్నతికి కృషి చేశారని కొనియాడారు.
సురుల కన్నా కరుణాత్ముడు నరుడుగాక ఇంకెవ్వడు. సురులు అంటే దేవతలు. సురుల కన్నా కరుణాత్ముడు నరుడుగాక ఇంకెవ్వడు. మందిరం ఎరుగని దేవుడు మనిషిగాక ఇంకెవ్వడు. అతనే రాజా బహదూర్, అతనే సురవరం, అతనే కొండా వెంకటరంగారెడ్డి. Thank you. జై తెలంగాణ. రామారెడ్డి గారు అమ్మాయిల చదువు కోసం సుకన్య గారు చెప్పినట్లు అక్కడ హాస్టల్ పెట్టించినారు, అమ్మాయిల కోసం స్కూల్ పెట్టించినారు, అమ్మాయిల కోసం కాలేజ్ పెట్టించినారు. రెడ్డి ఉమెన్స్ కాలేజ్ అనేటువంటిది ఒక ప్రెస్టీజియస్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్. వేల వేల మంది మహిళల్ని ఉన్నత విద్యావంతులు తయారు చేసింది. అట్లా తను సంకల్పించినటువంటిది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరికీ ఉన్నత విద్య లభించి, ఈ ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ ఈ సమాజానికి ఏదో రూపంలో తోడ్పడాలనేటువంటి సదాశయంతో ఆయన ఆనాడు ప్రారంభించినారు. వారు కృతకృత్యులైనారు, చాలా మేరకు కృతకృత్యులైనారు. వందల వేల వేల మంది అయిపోయింది. కాలానికి మించి సాంకేతిక పరిజ్ఞానం అనేటువంటిది కాలంతో పోటీపడి అభివృద్ధి చెందుతా ఉంది. ప్రపంచ పోకడలను ఒకసారి మనం అర్థం చేసుకోకపోతే, నేను మేనేజింగ్ కమిటీ వారికి చేసే నా విజ్ఞప్తి, ఎందుకంటే సాక్షాత్తు వెంకటరంగారెడ్డి గారు ఈఎన్సీ రిటైర్డ్, మేనేజింగ్ కమిటీలో అందరూ ఉన్నత విద్యావంతులు ఉన్నారు. రేపటి తెలంగాణకు అవసరమైనటువంటి వాళ్ళను తయారు చేయడానికి ఈ రెడ్డి హాస్టల్ మేనేజింగ్ కమిటీ ప్రస్తుతం ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని, మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏం సంకల్పిస్తారో దయచేసి దాని మీద ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత చాలా రకాల అభిప్రాయాలు చలామణిలో ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత హ్యూమన్ ఇంటర్ఫేస్ తగ్గుతుంది, మనుషుల ఎంప్లాయ్మెంట్ పోతుంది అనేటువంటి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. అవి దురభిప్రాయాలని కొందరు అంటున్నారు, వాస్తవ రూపం అని కొందరు అంటున్నారు. కానీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి కొన్ని సంస్థలు, భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అని అంచనా వేసేటువంటి సంస్థలు, రెప్యూటెడ్ సంస్థలు, నాస్కామ్ కానీ, అదేవిధంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం కానీ, మెకెన్జీ కానీ, ఇటువంటి సంస్థల వాళ్ళు వాళ్ళు చెప్పేటువంటిది ఏంటంటే, ఆధునికత వచ్చే కొద్దీ ఒక విండో క్లోజ్ అవుతుంటది, ఇంకో కొత్త విండో తెరుచుకుంటుంది, కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదని చెప్పినారు. ఇవాళ వ్యవసాయ రంగం కూడా కొత్త పుంతలు తొక్కాలి, చదువుకున్న వాళ్ళు సైతం వ్యవసాయాన్ని ప్రేమించి చేసే స్థితి తీసుకురావాలి. దానికి రెడ్డి జనసంఘం, రెడ్డి హాస్టల్ మేనేజ్మెంట్ కమిటీ తోడ్పడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అటువంటి సాంకేతిక పరిజ్ఞానంలో శిక్షణనిచ్చేటువంటి సంస్థలు ఏమైనా ఉంటే వాటి గురించి ఆలోచించమని చెప్పి నేను కోరుతూ, మహనీయుల గురించి జ్ఞానపీఠ పురస్కార గ్రహీత కీర్తిశేషులు సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు, సినారేగా మనందరికీ సుపరిచితులైనటువంటి సినారే గారు ఒక మాట అన్నారు.